నేడు సెక్రటేరియట్లో రాష్ట్ర కేబినెట్ కీలక భేటీ. న్యాయ నిపుణుల కమిటీ ఇచ్చే రిపోర్టుపైనే ప్రధాన చర్చ. మంత్రులందరి అభిప్రాయాలకు తగ్గట్టు ముందుకు. బీసీ కోటా స్థానిక ఎన్నికలే ఎజెండా. అయితే ఇప్పుడు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ ఏంటంటే కోర్టుల పెండింగ్ ఉన్నది. మరి ఏం చేయాలి? స్థానిక ఎన్నికల గురించి కూడా ఒక ఆలోచన చేయాలి. సడన్గా ఏకాఏకి అంటే కాదు కదా అని చెప్పేసి దాని మీద ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో మరి ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి. ఎందుకంటే బీసీలకు మాట ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మాట ఇచ్చిన ప్రకారం అవసరమైతే పార్టీ పరంగానైనా రిజర్వేషన్లు ఇస్తామంటున్నారు. పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చేటప్పుడు ఒక్కొక్క ఏరియాలల్లా ఇప్పుడు అవతల పార్టీ వాళ్ళు ఓసీ నిలబెడతారు, మీరు అక్కడ బీసీలు ఇచ్చిర్రు. ఓసీలు ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బీసీలు ఓడిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలల్లా వాళ్ళు బై బర్త్ భూస్వాములు, మంచి ఆస్తులు ఉన్నోళ్ళు, ఆర్థికంగా బలంగా ఉన్నోళ్ళు కాబట్టి పోతే పోయిన పైసలని కుమ్మరిస్తారు. బీసీలు ఏంది, రోజు కష్టం చేసుకుంటేనే వాళ్ళకు పూట గడుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉన్నారు బీసీలు. కాబట్టి కొన్ని కొన్ని ఏరియాలల్లో ఎక్కడెక్కడ చూసి ఆ ఏరియాలలో ఎవరున్నారు ఆ స్థానిక నాయకులకు అప్పచెప్పండి. అప్పచెప్పి బలంగా ఉన్న, ఆర్థికంగా బలంగా ఉన్న క్యాండిడేట్లకు టికెట్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయండి. చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కూడా మైలేజ్ వస్తుంది. దీని ద్వారా నెక్స్ట్ ఎలక్షన్లకు కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. గ్రామ స్థాయిలల్లో కనుక పార్టీ బలంగా ఏర్పడితే నెక్స్ట్ 2028-29 ఎలక్షన్లల్లో ఈజీగా 100 సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్లో టార్గెట్ పెట్టుకొని పనిచేయాలి. ప్రతి పని ఏంటంటే ఇప్పటి నుంచి మనము నాయకులని బలంగా తయారు చేసుకుంటూ పోవాలి ప్రజలల్లా. ఇట్లా తయారు చేసుకుంటూ పోతే నెక్స్ట్ ఎలక్షన్లు ఎట్లా అంటే సునాయాసనంగా 100 సీట్లు కొట్టే విధంగా పనిచేయాలి. ఆ రకంగా పనిచేసుకుంటూ పోవాలి. ప్రతి ఒక్క నాయకుడు మాకిప్పుడు పదవి ఉన్నది కదా, మాకిప్పుడు సాల్లే అని కూర్చోవద్దు. అది కాదు, నెక్స్ట్ ఎలక్షన్లు టార్గెట్ పెట్టుకొని పనిచేస్తే, అందరు కలిసి పనిచేస్తేనే 100 సీట్లు ఈజీగా టార్గెట్ రీచ్ అవుతారు. ఇప్పుడున్న దాంట్లో ఎట్లా ఉన్నదంటే ఎవరో కష్టపడితే ఎవరో సుఖపడ్డట్టు ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. అది కూడా అందరూ గమనించాలి. ఆలోచన చేసి పార్టీ కోసం కష్టపడే విధంగా నిర్ణయాలు తీసుకోండి.